అరుణాచల శివ, మొగ్గ పణపి నను బట్ట బయట నీవు నట్టాడుటేలుకో అరుణాచల. స్వామి, నాకున్నదంతా మీరు క్షవణం చేసేశారు. ఎందుకంటే ఇంతకు ముందు ఎంతసేపు నా ఆలోచనలు ఈ బాహ్య ప్రపంచంలో తిరుగుతూ ఉండేవి. ఏవేవో కావాలనుకోవడము, ఏదో శాశ్వతం అనుకోవడము, ఏంది జరిగినా అది ఎంత నా వల్లనే జరుగుతుంది అనే అహంకారము, ఇలా ఏవేవో ఉంటూ ఉండేవి. అవి ఎంత అసత్యమని ఎప్పుడు నాకు తెలిసిందో, సత్యమేంటో నాకు అర్థమయ్యాక అవన్నీ క్షవరం అయిపోయాయి స్వామి. ఇప్పుడంటూ నాకు ఏ ఆలోచనలు లేవు. బాహ్య ప్రపంచానికి సంబంధించినవి కానీ, నా జ్ఞానేంద్రియాలని తృప్తిపరచాలి అనే కోరిక కానీ, ఇంకా ఏదో ఏదో కావాలని కానీ, నేనే చేయగలను అనే అహంకారం కానీ అన్నీ పోయాయి స్వామి. ఇప్పుడు అన్నీ వెళ్ళిపోయినాకన ఆ శూన్యంలో నువ్వు నాట్యం చేస్తున్నావు. అలా ఎందుకు చేస్తున్నావు స్వామి అని అడుగుతున్నారు.